కడుపుకు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా నాకు అర్థం కాలే. అరే బాబు, ఇంటింటికి చెకప్ చేయించండి రా దరిద్రులారా. మనుషులు చనిపోతున్నా కానీ మీరు పట్టి పట్టినట్టుంటున్నారు. మరి సీఎం కూడా బయట రావట్లేదు, అయ్యగారు, వాళ్ళ కొడుకు బయట రావట్లేదు, వాళ్ళ కూతురు బయట రావట్లేదు, చచ్చిపోతున్నారు ఇక్కడ. ఎవరికి కరోనా వైరస్ ఉందో ఇంటింటికి వచ్చి చెక్ చేయించండి. అక్కడ జగన్మోహన్ రెడ్డి బాగా చేస్తున్నాడు, తమరేమో చేయట్లేదు. చెయ్యండి, ప్రతి ఇంటికి వచ్చి చెక్ చేయించండి రా దరిద్రులారా. కడుపు కాలుతోంది ఇక్కడ, మనుషులు చచ్చిపోతున్నారు. ఓట్లు అడగడానికి రావడం, ఇంటింటికి వచ్చి దండాలు పెట్టడం, వాళ్ళ ఇంట్లో వచ్చి మంచినీళ్ళు తాగడం కాదు. మనిషిగా ఉంటే రండి, వచ్చి ప్రతి ఇంట్లో చెక్ చేయించండి ఎవరికి కరోనా వైరస్ ఉందో అనేసి. రోడ్ల మీద వదిలేశారే, మనిషి చచ్చిపోయారు. మీ ఇంట్లో చచ్చిపోతేనే మీకు బాధ, ప్రజలు చచ్చిపోతే మీకు బాధ ఉండదా? దయచేసి రండి, ఇంటింటికి చెక్ చేయించండి. ఇంట్లో ఎంతమంది ఉన్నారు అంతమంది కరోనా వైరస్. అరే 3000, 6000, 1,00,000, 6 లక్షలు, 10 లక్షలు ఏడ తేవాలి డబ్బులు? మనుషుల పశువుల? పదవిలో ఉన్నామని చెప్పి ఎవడు మాట్లాడితే వాడిని జైల్లో పెట్టించడం కాదు, చీల్చి చండాడేస్తారు ప్రజలు. చస్తున్నామేడా. అరే మాకు దగ్గు వస్తే ఏముందో, తుమ్మొస్తే ఏముందో తెలియలేని పరిస్థితిలో ఉన్నారు ప్రజలు. ఇంటింటికి రండి అయ్యా, పంపించండి అయ్యా. ఎందుకు ప్రభుత్వం ఉండేది? చాలా తప్పు చేస్తున్నారు ప్రభుత్వం. నేను ప్రభుత్వం మీద దుమ్మెత్తి నాకు రాజకీయం అంటే నాకు నచ్చదు, ఇష్టం లేదు కూడా. దయచేసి కేసీఆర్ గారు, గౌరవనీయులైన కేసీఆర్ గారు రండి, రప్పించండి. మాట్లాడితే ఈడెవడు మాట్లాడే వాడి మీద కేసు పెట్టి, ఈడి మీద కేసు పెట్టి వాడిని బొక్కలే, ఇది కాదు. మీరు చాలా తప్పు చేస్తున్నారు ఈ విషయంలో. కరోనా వైరస్ వచ్చి చాలామంది అవగాహన లేక రోడ్ల మీద తిరుగుతున్నారు. ఆ తిరిగేటప్పుడు ఎవరికి ఏంటి ఎలా చూడాలని ఒక తండ్రి లాంటి వారు మీరు. ఒక ముఖ్యమంత్రి అంటే ఒక పెద్ద దిక్కు, దేవుడితో సమానం. నిన్ను నమ్మి ఓట్లేస్తే, తెలంగాణ ప్రజలు నిన్ను నమ్మి ఓట్లేసిన పాపానికి అంటి అంటినట్టు ఉంటే మీరు ఇది కరెక్ట్ కాదు. ప్రజలకు వచ్చి చెప్పాలి, మీరు భయపడకండి, ఇది ఇది అని. జగన్మోహన్ రెడ్డి చూడు ఎన్ని అంబులెన్స్ తెప్పించాడు, ఇంటింటికి చెక్ చేపిస్తున్నాడు. అతను చూసు, ఆయన చూడు, వయసులో నీకన్నా చిన్నవాడు, ఆ అబ్బాయికి ఉన్న తెలివి నీకు ఉందా లేదా అని ప్రజలు నాకే అనిపిస్తుంది. చాలా తప్పు, చాలా చాలా తప్పు. చస్తారా ఏడా? నా ఇంట్లో నా భార్య పిల్లలకి ఏమవుతుందని నాకు భయం. ఒక్కొక్కరి ఇళ్లలో అలాగే ఉంది. ప్రజలు అర్థం చేసుకోండి. ప్రతి వ్యక్తి వీడియో తీసి వాట్సాప్లో పెట్టండి సీఎం గురించి. ఏం చేస్తున్నావు నువ్వు? వైన్ షాపులు ఓపెన్ చేయించావు, అది ఓపెన్ చేయించావు, అన్నీ మీకు డబ్బులు కావాలి, ప్రభుత్వానికి డబ్బులు కావాలి, ప్రజలు చచ్చిపోవాలి. ఇది మంచి పద్ధతి కాదు. మనిషి పుట్టుకు పుట్టుంటే ఎవడైనా సరే మనిషిలా ప్రవర్తించండి, మృగాల్లా ప్రవర్తిస్తున్నారు. చస్తున్నారయ్యా ఈడ. మీ మనమళ్ళకి, మీ మనవరాళ్ళకి, మీ కొడుకులకి ఏదన్నా అయితే మీరు ఎలా తట్టుకోగలుగుతారా? తట్టుకోలేరు. అలాగే ప్రతి ఇంట్లో రక్త సంబంధాలు ఉంటాయి. నువ్వు కేవలం ఓట్ల సంబంధాల వరకే పెట్టుకుంటున్నావు, మంచి పద్ధతి కాదు. దయచేసి మీకు వార్నింగ్ ఇవ్వట్లా, చేతులు జోడించి అర్థిస్తున్నా, నీకు భయపట్లా, నీ యొక్క ముఖ్యమంత్రి పదవికి గౌరవిస్తున్నా. ఏ హాస్పిటల్కి వెళ్తే డబ్బులు, అంటే డబ్బులు చిల్లర పెంకులు అనుకుంటావా? సస్త్రమేడా. దయచేసి ముఖ్యమంత్రి గారు, మీరు ఎక్కడున్నారో, ఏం టీవీలో కనపడరు, ఎక్కడ కనపడరు. అప్పుడైతే మాత్రం నిరాహార దీక్ష చేసి చచ్చిపోతున్నాను, నన్ను కాపాడండి, మన తెలంగాణ కావాలన్నావు. తెలంగాణ బిడ్డలు చచ్చిపోతున్నారు ఇక్కడ. చావు నీకు అవసరమా? కాపాడడానికి రా. చాలా బాధేస్తుంది. చాలా ప్రభుత్వాలు ఉండేది ప్రజలను కాపాడుకోవడానికి, ప్రభుత్వాలు ప్రజలు నాశనం అవడానికి కాదు అనుకునేది. మీరు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు ప్రతిరోజు టీవీ మీడియాలో ఏం జరుగుతుంది, ఎంతమందికి ఇదైంది, ఎలా అరికట్టాలి దీన్ని, ప్రజలు బయటకు రాకండి, లేదా ఇలా ఉండండి, రోడ్ల మీద తిరగద్దండి గుంపులుగా. స్టార్టింగ్లో ఒక మాట చెప్పేశారు, అయిపోయింది. ఇది మంచి పద్ధతి కాదు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.